కృష్ణలీలలు. శ్రీకృష్ణ జననం. తరువాత కొంతకాలానికి దేవకి 8వసారి గర్భవతి అయ్యింది. ఆ సంగతి కంసుడు తెలుసుకుని ఇప్పుడు పుట్టబోయే బిడ్డ వలనే తనకు మృత్యువు కనుక చెరసాలలో మరింత కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశాడు. బిడ్డ పుట్టగానే తనకు తెలియజెయ్యమని భటులను ఆజ్ఞాపించాడు. దేవకికి నెలలు నిండాయి. శ్రావణమాసంలో బహుళాష్టమి రోహిణీ నక్షత్రయుక్త వృషభలగ్నంలో దేవకి శ్రీకృష్ణుణ్ణి కన్నది. అది అర్ధరాత్రి విష్ణుమూర్తి దేవకీ గర్భాన శ్రీకృష్ణుడుగా అవతరించగానే దేవదుందుభులు మ్రోగాయి. పూలవాన కురిసింది. కృష్ణుడు నాలుగు చేతులతో శంకుచక్రధ ఆయుధాలతో సకల శుభలక్షణాలతో అవతరించాడు. దివ్య తేజస్సు వెదజల్లుతూ శిశువు రూపంలో ఉన్న భగవంతుణ్ణి చూసి దేవకీ వసుదేవులు చేతులెత్తి మ్రొక్కారు. అప్పుడు భగవానుడు ఆ పసిబిడ్డ రూపంలో వారితో మాట్లాడుతూ, కంసుడు నన్ను చంపివేస్తాడని మీరు భయపడకండి అని పలుకుతూ చేయవలసిన పనిని గురించి చెప్పి మళ్ళీ మామూలుగా బిడ్డగా మారిపోయాడు. భగవంతుడు మహిమ వలన వసుదేవుడికి సంకెళ్ళు విడిపోయాయి. చెరసాల వాకిళ్ళు వాటంతట అవే తెరుచుకున్నాయి. కావలి వాళ్ళు ఒళ్ళు తెలియకుండా పడి ఉన్నారు. అప్పుడు వసుదేవుడు కృష్ణుణ్ణి బుట్టలో పరుండబెట్టి నెత్తిన పెట్టుకుని బయలుదేరాడు. కుండపోతగా వర్షం కురుస్తున్నది. ఆదిశేషుడు పడగలు విప్పి గొడుగుగా పట్టాడు. యమునానది రెండు పాయలుగా చీలి వసుదేవుడికి దారి ఇచ్చింది. ఆయన యమునానది దాటి వ్రేపల్లెకు చేరుకున్నాడు. అక్కడ నందుడి భార్య యశోద ఆడబిడ్డను ప్రసవించి ఉన్నది. వసుదేవుడు కృష్ణుణ్ణి యశోద పక్కన పరుండబెట్టి ఆమె ప్రక్కన ఉన్న ఆడపిల్లను తీసుకొని మళ్ళీ నదిని దాటి మధురానగరం చేరుకుని చెరసాలలో ప్రవేశించాడు. మళ్ళీ చెరసాల తలుపులు మూసుకున్నాయి. వసుదేవుడు వేళ్లకు చేతులకు సంకెళ్ళు తగులుకున్నాయి. ఈ సంగతి ఇక్కడ మధురలో గాని అక్కడ వ్రేపల్లెలో గాని ఎవరికీ తెలియదు. ఇక్కడ కారాగృహంలో ఆడపిల్ల ఏడుపు విని కావలి వాళ్ళు నిద్రలేచారు. పరుగు పరుగున వెళ్ళి దేవకి కన్నదని కంసుడికి చెప్పారు. కంసుడు వెంటనే చెరసాలకు వచ్చాడు. అన్నా, పుట్టింది ఆడపిల్ల, నీకు ఏ అపాయం ఉండదు అని దేవకి బ్రతిమాలుతున్నా కంసుడు వినకుండా ఆడబిడ్డను చంపటానికి పూనుకున్నాడు. అయితే భగవంతుడి మాయ అయిన ఆ శిశువు కంసుడికి అందకుండా ఆకాశంలోకి ఎగసి, ఓరి కంస, నన్ను చంపటం నీ తరం కాదు, నిన్ను చంపేవాడు పుట్టి పెరుగుతున్నాడు అని పలికి అంతర్ధానమయ్యింది. మూర్ఖుడైన కంసుడు నవ్వుకున్నాడు. ఆనాడు ఆకాశవాణి పలుకులు అబద్ధమనుకొని దేవకి వసుదేవులకు సంకెళ్ళు తీయించి వారిని విడిచిపెట్టాడు. అక్కడ వ్రేపల్లెలో యాదవులు నాయకుడైన నందుడు, అతని భార్య యశోద పిల్లలు లేని వారు కావటం వల్ల చాలా కాలానికి కొడుకు పుట్టినందుకు ఎంతో సంతోషించారు. ఆనాడు వ్రేపల్లెలో పెద్ద ఉత్సవం జరిపించాడు నందుడు. అదే గోకులాష్టమిగా, ఉట్లు పండుగగా లోకంలో ప్రసిద్ధికెక్కింది. రోహిణీ కుమారుడికి బలరాముడని, యశోద కుమారుడికి కృష్ణుడని పేర్లు పెట్టాడు యాదవుల పురోహితుడు గర్గాచార్యుడు. బలరామకృష్ణులు శుక్లపక్ష చంద్రకళల్లాగా దినదిన ప్రవర్ధమానమవుతూ వచ్చారు. ఇక్కడ మధురలో కంసుడికి మనశ్శాంతి లేకుండా పోయింది. నిన్ను చంపేవాడు పుట్టి పెరుగుతున్నాడని యోగమాయ అన్న మాటలు అతనికి జ్ఞాపకం వచ్చి మనస్సు కలవరపరుస్తున్నాయి. రేపల్లెలో మొదలైన పల్లెలకు వెళ్ళి అక్కడ ప్రతి పురిటిల్లు గాలించి కనిపించిన పసిబాలరులను వధించవలసినదిగా మాయాయువులను తన అనుచరులు అయిన రాక్షసులను పంపాడు.